నూతన సంవత్సర వేడుకల్లో బైక్ రైడింగులు చేస్తే కఠిన చర్యలు తప్పవని బుచ్చిసిఐ హైమారావు హెచ్చరించారు. బుచ్చి సర్కిల్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ న్యూ ఇయర్ వేడుకల్లో యువకులు రోడ్లపై కేక్ కట్ చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేస్తామన్నారు. నూతన సంవత్సర వేడుకలను ప్రజలంతా ప్రశాంతంగా జరుపుకుని పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
బుచ్చిరెడ్డిపాలెం సర్కిల్ ఉన్నటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా థర్టీ ఫస్ట్ నైట్ ఎవరైనా సరే బైకులు అతివేగంగా నడిపినా, ఆ బైకులకి సైలెన్సర్స్ తీసి ప్రజలకు అసౌక్య అసౌకర్యం కలిగించే విధంగా రైడ్ చేసిన, మద్యం మత్తులో వెహికల్స్ నడిపిన, అదేవిధంగా కేక్ కేక్ కట్ చేసే క్రమంలో ట్రాఫిక్ని జామ్ చేసిన ఎవరు అలాంటి వ్యక్తుల మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. దయచేసి ప్రజలందరూ గమనించాలి, అందరూ పోలీసు వారికి సహకరించాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ advance happy new year and happy Pongal.